అద్దంకి దయాకర్ గురించి నిన్న మనం చేసిన వీడియో జనాల్లోకి బాగా వెళ్ళడం, అందుకు మీరందరూ కూడా లైక్ చేసి షేర్ చేయడం ప్రధాన కారణం కూడా కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి లత్కోర్ కామెంట్స్ చేసిన వాళ్ళకి గట్టి పనిష్మెంట్స్ ఉండాలి. మతాల మధ్య అడ్డుగోడలు పెట్టి వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి విషాన్ని పోసి పబ్బం గడుపుకునే ఇలాంటి నీచ రాజకీయాలకు, అటువంటి రాజకీయ నాయకులకు ప్రజలు తమ ఓటు ద్వారా చరమగీతం పాడాలి. అలాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నా, పోటీ చేసినా, లేకపోతే పోటీ చేసిన వాళ్ళకి సపోర్టుగా స్పీచ్లు ఇచ్చినా కూడా ఆ ఎఫెక్ట్ తగిలేలాగా వారికి రుచి చూపించాలి. నిన్న అద్దంకి దయాకర్ చేసినటువంటి హీనమైన కామెంట్స్ రాముడి మీద కావచ్చు, హిందువుల మీద కావచ్చు, భారత ప్రధాని, భారత గృహమంత్రి మీద కావచ్చు, వీళ్ళన్నింటి మీద చేసిన ప్రతి కామెంట్స్ మనం పరిగణలోకి తీసుకుంటే అన్నీ కూడా జనాల ముందు మాట్లాడాల్సిన రాజకీయపరమైన వ్యాఖ్యలు మాత్రం కావు. విద్వేషంతో అక్కడికి వచ్చినటువంటి ఒక వర్గం ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడానికి చేసిన ప్రసంగం తప్ప ఎక్కడ కూడా అతగాడికి కనీస బాధ్యత అనేది లేదు. అటువంటి అద్దంకి దయాకర్ పైన చాలామంది కేసులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అది మంచిదే, ఎందుకంటే పెట్టాలి, అటువంటి వారిని చట్టరీత్యా శిక్షించాలి, లేకపోతే ఇంకా పేటరేగిపోతారు, అటువంటి వారి సంఖ్య పెరుగుతుంది. మరోవైపు బీజేపీ కూడా ఈసీకి అద్దంకి దయాకర్ చేసిన కామెంట్స్ పైన ఫిర్యాదు చేసింది, యాక్షన్స్ తీసుకోమని చెప్పింది. చూడాలి ఈసీ ఏ మేరకు ఎలా రియాక్ట్ అవుతుందో అనేది. ఇదే అద్దంకి దయాకర్ హిందువుల గురించి మాట్లాడుతూ నిన్న చేసిన కామెంట్స్ మనం చూసాం. అదే కొన్ని కొన్ని సభల్లో, ముఖ్యంగా క్రైస్తవ సభల్లో ఎలాంటి నినాదాలు ఇచ్చాడు అనే వీడియోస్ కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అంటే ఇలాంటి వ్యక్తుల రియల్ ఫేస్ సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు బహిర్గతం అవుతూ ఉండటం ఒకంత సంతోషకరం. ఒకప్పుడంటే ఎక్కడో మాట్లాడాడు, ఆఫ్ the record, ఆధారాలు ఉండవు. ఇప్పుడు అలా కాదు, ప్రతిదీ రికార్డు అవుతూ ఉంది. సోషల్ మీడియా మంచికి ఉంది, చెడుకి ఉంది అన్నట్లుగా ఈ విధంగా ఈ రెండు నాలుకల ధోరణి, హిపోక్రసీ కనబరిచేటటువంటి రాజకీయ నాయకుల ముసుగు తొలగించే పని కూడా సోషల్ మీడియా ఆటోమేటిక్గా చేస్తుంది. ఆ వీడియో కూడా నేను ప్లే చేసి చూపిస్తాను. అలాగే బీజేపీ నాయకులు కొంతమంది, భాష వంటి నాయకులు కొంతమంది రియాక్ట్ అయ్యారు అద్దంకి దయాకర్ కామెంట్స్ పైన. ఆ వీడియోస్ కూడా ప్లే చేస్తాను. ముందుగా అద్దంకి దయాకర్ వీడియో ఒకటి వైరల్ అవుతుంది అన్నాను కదా, ఏంటా వీడియో అనేది ముందుగా చూద్దాం.
హిందువులం మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు నేను అంటున్నా ఇలా మేము హిందువులం మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకు ఏమైనా చిన్న మారా? లేకపోతే రాముడి వంశంలో ఏమైనా పుట్టిందా మీరు? జీసస్ జై జీసస్ జై జీసస్.
జై జీసస్ అనేది ఎందుకు చెప్పిండో మీకు అర్థమై ఉంటుంది.
అది ఈ చిన్న క్లిప్ ఒకటి బాగా వైరల్ అవుతూ ఉంది. అంటే ఇలాంటి నీచమైన రాజకీయ నాయకుల యొక్క నిజస్వరూప స్వభావాన్ని బయటపెట్టేటటువంటి ఒక చిన్న వీడియో క్లిప్. దీని పూర్వాపరాలు మనకు అవసరం లేదు. అతడి గుణగణాలు ఏంటి అని చెప్పడానికి ఈ వీడియోలే దర్పణం. అందుకనే అక్కడ ఈ వీడియో తయారు చేసిన వాళ్ళు యేసుక్రీస్తు నీ చిన్నయ్యనా అని అడిగారు. అలా అడగాలని మన ఉద్దేశం కాదు, బట్ నువ్వు చేసినటువంటి కౌంటర్కి నీకు ఎన్కౌంటర్ అనేది ఉంటుంది. అయితే చాలామంది తెలివిగా ఏం చేస్తారు, అద్దంకి దయాకర్ మీద మనం స్ట్రాంగ్గా మాట్లాడితే మనల్ని మతోన్మాదులు చేస్తారు. ఇప్పుడు నన్ను ఒకడు కొట్టాడు, నేను దానికి రిటాలియేషన్ ఇవ్వాలి, ఇస్తే నాకు తప్పు అవుద్ది అంటే అంతకంటే అజ్ఞానం ఇంకొకటి లేదు, అంతకంటే దుర్మార్గపూరితమైనటువంటి ధోరణి ఇంకొకటి లేదు. అద్దంకి దయాకరు, రాహుల్ గాంధీ ఇలా ఎంతోమంది కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే దాన్ని ప్రతిఘటిస్తే తప్పని అంటే ఇంకా ఎక్కడ మేము ఉండాలి, అడవుల్లోకి వెళ్ళిపోవాలా? సెక్యులర్ హిందువులు ఎలాగూ నిద్రపోతూ ఉన్నారు. మేల్కొనిన స్పృహ ఉన్న మాబోటి హిందువులు ఎందుకు రియాక్ట్ అవ్వకూడదు? నేను హిందువుని అని చెప్పుకున్నంత మాత్రాన్ని ఇతర మతాలకు వ్యతిరేకమని ఎందుకు మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు? ఏ ఏ మతాలకు ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇస్తూనే మా మా ధర్మాన్ని మేము ఆచరించడంలో చిత్తశుద్ధి కనబరుస్తూ మా ధర్మం పైన మా ఆచారాలపైన అటాక్స్ చేసేవారిపైన మేము అదే ధోరణిలో ప్రతిఘటిస్తూ ఉంటే ఎందుకు కడుపు నొప్పితే బాధపడుతూ ఉన్నారు, ఎందుకు మీకు మెదడు వాపు వ్యాధి వచ్చింది అనేది ఇక్కడ మా సూటి ప్రశ్న. ఎవరు ప్రశ్నించకుండా గత 70 ఏళ్ల కాలం పాఠ్యాంశాల రూపంలో, లేకపోతే సీరియల్స్ రూపంలో, సినిమాల రూపంలో, రాజకీయ నాయకుల ప్రసంగాల రూపంలో నేర్పారు కదా మొద్దు నిద్ర పోయేటటువంటి సెక్యులరిజం అనే ఒక జబ్బుని. ఇంకా ఎన్నాళ్ళు పడుకోబెడతారు చెప్పండి? మీరు కొడుతూ ఉంటే మేము పడతా ఉండాలి, అదే సెక్యులరిజమా? అసలు కొట్టడం ఎందుకు? మత ప్రాతిపదికన ఈ రాజకీయాలు ఎందుకు, ఈ విభేదాలు ఎందుకు? అటువైపు రాహుల్ గాంధీ చూస్తూ ఉంటే అతడి తాలూకా విద్వేష యాత్ర, అది న్యాయయాత్ర కాదు, విద్వేష యాత్ర. ఓపెన్గా చెప్పగలను. ఒక రెండు వీడియోస్ ఇప్పుడు ప్లే చేస్తాను రాహుల్ గాంధీవి. అతడి స్పష్టమైనటువంటి విధానం, డేంజరస్ నేచర్ మీకు కనిపించేలా చేస్తాను. కాదు అని అనేవాడు ఎవడైనా సరే నాతో డిబేట్కి రావచ్చు. ద్వేషంతో కాదు, కంటెంట్తో రావాలి డిబేట్కి. ఏదో నోరు ఉంది కదా అని పడిపోవడం, మత పిచ్చిలో ఊగిపోవడం కాదు. దేశం పట్ల నీకు నిజంగా బాధ్యత ఉంటే రాహుల్ గాంధీ వర్సెస్ మోదీ అనే డిబేట్ మీద మాట్లాడుకుందాం రా.
లేదా రాహుల్ గాంధీ గురించి నేను ఇప్పుడు మాట్లాడబోతున్న అంశాల మీద డిబేట్ చేద్దాంరా. నోటికొచ్చిన తిట్లు బూతులు తిడుతూ కాదు డిబేట్ చేయడం అంటే. దేశం పట్ల నీకు ప్రేమ ఉండాలా? లేదు నాకు మతమే ఫస్ట్ అంటావా, నీలాంటోడు మాకు ఊక ఊక మీద ఏక. ఇంకా చెప్పాలంటే నీలాంటి వాడు వాళ్ళ ఒక్క రూపాయి ప్రయోజనం లేదు ఈ దేశం కోసం, ఈ దేశంకి. సో ఇప్పుడు అద్దంకి దయాకర్ మీద ఈసీ ఎలాంటి రియాక్షన్స్ ఇస్తుందో చూడాలి. ఇతగాడి మీద ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం నాకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే వీళ్ళు కోరుకునేది కూడా పబ్లిసిటీ, ఏదో ఒక విధంగా వీళ్ళ గురించి మాట్లాడుకోవడం, తద్వారా ఇదిగోండి నా గురించి ఇంత చర్చ జరుగుతోంది, నేను కూడా మేధావినే, మేధావి రంగంలో నన్ను చేర్చండి, వాళ్ళందరినీ నేనే లీడ్ చేస్తా అని చెప్పుకొని ఓ రకమైన పబ్బం గడుపుకునే రకాలు ఇవన్నీ. ఓకే, మళ్ళీ పైగా అధికారంలో ఉన్నారు. ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు కూడా ఖండించలా, బుర్రున్నదా లేదా నీకేం మాట్లాడుతున్నావని. సోయుండి మాట్లాడాలి కదా, పార్టీకి చెడ్డ పేరు తీసుకురాకూడదు కదా. ఒకవేళ ఇంతవరకు అద్దంకి దయాకర్ మాటలు ఎవరూ కూడా ఖండించలేదు, లేకపోతే యాజ్ యూజువల్గా కాంగ్రెస్ నాయకులు చెప్తారు కదా, అది అతడి పర్సనల్ పెర్సెప్షన్, అది మాకు సంబంధం లేదు, మా పార్టీ రాసిచ్చిన స్క్రిప్ట్ కాదని చెప్తూ ఉంటుంది కదా. అట్లయినా సరే కనీసం స్పందించలేదు అంటే ఓవరాల్గా కాంగ్రెస్ తాలూకా నేచర్ ఇదా, ఇది కూడా మాకు అనుమానం వస్తూ ఉంది. హిందువుల్ని ద్వేషించటమే మీ నేచర్ అయితే ఈరోజు కాకపోతే రేపన్నా, రేపు కాకపోతే ఎల్లుండన్నా ఈ ధర్మం కొట్టే దెబ్బకి ఎక్కడికి వెళ్తారంటే మీ అడ్రస్ ఇక గల్లంతే, మీ అడ్రస్ ఇక గల్లంతే. ఇక దయాకర్ లాంటి నోటి దూలగాళ్ళందరికీ కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. జనం చేతిలో చాలా చాలా తీవ్ర పరిణామాలు ఆయన ఎదుర్కోవాల్సి ఉంటుంది. విశ్వాసాల జోలికి రాకుండా రాజకీయాలు చేయలేని పరిస్థితిలో ఒక వ్యాధిలో బాధపడుతున్నటువంటి ఇలాంటి వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలి, కోలుకునేలా చేయాలని కోరుకుంటూ.